లండన్ పర్యటనలో ఉన్న ram cheran అక్కడి అభిమానులను కలిశారు. ఈ ఈవెంట్ కు Lonsdale belt holder Julius Francis Bouncer వచ్చారు. ఈ సందర్భంగా గ్లోబల్ స్టార్ కు తన బాక్సింగ్ బెల్ట్ చూపించి ఫోటోలు దిగారు. ఫ్రాన్సిస్ 5 సార్లు బ్రిటిష్ హెవీవెయిట్ ఛాంపియన్ గా, 4 సార్లు కామన్వెల్త్ ఛాంపియన్ గా నిలిచారు. అతను 2000 సంవత్సరంలో మైక్ టైసన్ తో పోటీ పడ్డారు. మన గ్లోబల్ స్టార్ కున్న అభిమానులను చూసి మన తెలుగు ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. అయితే ఇటీవల లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో RRR movie live concert సందర్భంగా రాజమౌళి, ఎన్టీఆర్, ram cheran అక్కడ సందడి చేశారు. డైరెక్టర్ను హీరోలిద్దరూ ఆట పట్టిస్తూ సంతోషంగా గడిపారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. RRR 2 చేస్తారా అని ఒకరు ప్రశ్నించగా రాజమౌళి ఎస్ అని సమాధానమిచ్చారు. దీంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరో ఆస్కార్ లోడింగ్ అని కామెంట్స్ చేస్తున్నారు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే చాలా రోజుల క్రితం రాజమౌళి సమర్పణలో అనౌన్స్ చేసిన సినిమా మేడ్ ఇన్ ఇండియా త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. ముఖ్యంగా అందులో ముఖ్య పాత్రలో ఎవరు నటిస్తున్నారంటే ఈ మేడ్ ఇన్ ఇండియా సినిమా భారతీయ సినిమా పితామహుడిగా పిలువబడే దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్. ఈ బయోపిక్ లో జూనియర్ ఎన్టీఆర్ నటించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మేడ్ ఇన్ ఇండియా టైటిల్తో తెరకెక్కనున్న ఈ సినిమాను నితిన్ కక్కర్ డైరెక్ట్ చేయనున్నారు. వరుణ్ గుప్తా, రాజమౌళి తనయుడు కార్తికేయ నిర్మిస్తున్నారు. 2023లోనే ఈ ప్రాజెక్టును రాజమౌళి అనౌన్స్ చేసినా ఇప్పటి వరకు పట్టాలెక్కలేదు. తాజాగా ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. అంటే జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళితో 2 సినిమాలు చేస్తున్నాడన్నమాట.